Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పొట్టి శ్రీరాములు ఆర్యవైశ్యులు కుటుంబంలో పుట్టారు. కానీ అందరి కోసం జీవించారు. గాంధీజీ పొట్టి శ్రీరాములు అంటే ఆర్యవైశ్య, బిఆర్ అంబేద్కర్ అంటే దళిత అనుకుంటారు. కానీ గొప్ప గొప్ప మహానుభావులందరూ సమాజం కోసం జీవించారు. పొట్టి శ్రీరాములు గాంధేయవాది. వంద ఏళ్ల క్రితమే శానిటరీ ఇంజనీరింగ్ చేశారు. కృష్ణా జిల్లా కొమరవోలు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కోసం పనిచేసిన వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు. గాంధీజీ నాడు పొట్టి శ్రీరాములు గురించి మాట్లాడుతూ పదకొండు మంది ఉంటే స్వాతంత్రం తెచ్చేవాడినని అన్నారు.
స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అసలు స్వాతంత్రం రాకముందు మన అడ్రస్ ఏంటి? మన అడ్రస్ ఏంటంటే మనందరం మద్రాసు రాష్ట్రంలో ఉన్నాం. మద్రాసు రాష్ట్రం అంటే ఇప్పుడున్న కేరళ, ఇప్పుడున్న కర్ణాటకలో సగం, ఇప్పుడున్న ఆంధ్ర రాష్ట్రం మొత్తం, ఇప్పుడున్న మన రాష్ట్రం మొత్తం. తెలంగాణ ఉండదు. ఎందుకంటే తెలంగాణని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించలేదు. తెలంగాణని హైదరాబాద్ నిజాం పరిపాలించాడు. మద్రాసు రాష్ట్రం అంటే ఇప్పుడున్న కేరళ, ఇప్పుడున్న తమిళనాడు, ఇప్పుడున్న కర్ణాటక, ఇప్పుడున్న ఆంధ్ర, నాలుగు రాష్ట్రాలు. ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది రాష్ట్రం మద్రాసు రాష్ట్రం. మరి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు కాబట్టి పరిపాలన మొత్తం ఏ భాషలో ఉండేది? బ్రిటిష్ వాళ్ళ పాలనలో పరిపాలన మొత్తం ఏ భాషలో ఉండేది? ఇంగ్లీష్లో ఉండేది. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు, మనకి స్వాతంత్రం వచ్చింది. మన రాష్ట్రం మద్రాసు రాష్ట్రం. ఈ మద్రాసు రాష్ట్రంలో మలయాళం మాట్లాడే వాళ్ళు ఉన్నారు, తమిళ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కన్నడ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఈ ప్రధాన భాషలు కాకుండా ద్రావిడ భాషలు ఇంకొక ఇరవై భాషలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, పరిపాలన ఏ భాషలో ఉండాలి? తమిళని అడిగితే ఏమంటారు? మలయాళంని అడిగితే ఏమంటారు? కన్నడ వాళ్ళని అడిగితే ఏమంటారు? ఆంధ్ర వాళ్ళని అడిగితే ఏమంటారు? మరి ఇప్పుడు ఏ భాషలో ఉండాలి? పరిపాలన ఏ భాషలో ఉండాలి? మరి అలా అనుకుంటున్నప్పుడు తెలుగు వాళ్ళు ఏం చేశారంటే, తెలుగు వాళ్ళకి, తెలుగు మాట్లాడే వాళ్ళకి ప్రత్యేక రాష్ట్రం కావాలి అని ఒక డిమాండ్ ప్రారంభించారు. మరి భాషా ప్రయుక్త రాష్ట్రాలు, లింగ్విస్టిక్ స్టేట్స్ అంటారు. భాషా ప్రాతిపదికన ఒక భాష మాట్లాడే ప్రజలకు ఒక రాష్ట్రం.
ఇది మామూలుగా అయితే సాధ్యం కాదు. ఒక భాష మాట్లాడే ప్రజలందరికీ ఒక రాష్ట్రం ఇవ్వాలంటే ఈరోజు తిరువూరులో నాలుగైదు భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఉర్దూ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, హిందీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, లంబాడీ భాష మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్ మాట్లా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మరి తలా ఒక తిరువూరిని ఎన్ని రాష్ట్రాలు చేద్దాం? కాబట్టి ఒక భాషకి ఒక రాష్ట్రం అంటే కుదరదు. కానీ కొన్ని కోట్ల మంది ప్రజలు, తెలుగు వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు, తమిళులు కొన్ని కోట్ల మంది ఉన్నారు, మలయాళీలు కొన్ని కోట్ల మంది ఉన్నారు, అలాగనే కన్నడిగులు కొన్ని కోట్ల మంది ఉన్నారు. వీళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే, ఆంధ్ర మద్రాసు రాష్ట్రం పేరే మద్రాసు రాష్ట్రం, ఇందులో ఆంధ్ర వరకు ఒక పిసిసి పెట్టింది, ఆంధ్ర వరకు ఒక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీని పెట్టింది, తెలంగాణ తమిళనాడు వరకు ఒక పిసిసిని పెట్టింది, కన్నడ ప్రాంతానికి ఒక పిసిసిని పెట్టింది, అలాగే మలయాళం మాట్లాడే కేరళలో ఒక పిసిసి పెట్టింది. మరి ఇప్పుడు మద్రాసు కాంగ్రెస్లో ఉన్న ఆంధ్ర పిసిసి వాళ్ళు ఏం చేయాలి? ప్రత్యేక రాష్ట్రం కోసం అడగాలి.
పోరాడు.
అడిగారు. సరే, చాలామంది స్టేట్మెంట్ ఇచ్చి వదిలేశారు. కానీ పొట్టి శ్రీరాములు గారు ఏం చేశారంటే,